మనం నారాయణపేట నియోజకవర్గం ధన్వాడ మండల్ కొండపూర్ గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి వ్యక్తి గౌతమ్ గారు ఉన్నారు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా. మొత్తం మీద గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఏ కార్యక్రమాలు చేయబోతున్నారు, ప్రతి ప్రజల దగ్గరికి వెళ్ళి కూడా ఓటు అభ్యర్థిస్తున్నారు కాబట్టి ప్రజలు ఏ సమస్యలు చెప్తున్నారు అనే కొన్ని విషయాల గురించి అడిగి తెలుసుకుందాం. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు అయినటువంటి గ్రామానికి కావాల్సినటువంటి డ్రైనేజ్ కానీ, వాటర్ కానీ, రోడ్లు కానీ, ఇక్కడ ఉన్నటువంటి వీధి లైట్లు కానీ, ప్రాథమిక పాఠశాల కానీ, కొన్ని విషయాల గురించి అయితే మౌలిక సౌకర్యాలు కల్పించవలసిన అవసరం, బాధ్యత గ్రామ సర్పంచ్కు ఉంటుంది. కాబట్టి మరి ఏ సమస్యలు ప్రజలు వీళ్ళ దృష్టికి తెలుస్తున్నాయనే కొన్ని విషయాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్కారం అండి.
అన్న, మీ దృష్టికి ఏ విషయాలు వస్తున్నాయన్నా? ప్రజల దగ్గరికి వెళ్తున్నారు కదా, మీరు ఏం అభ్యర్థిస్తున్నారు?
మా గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. అంటే ఇక్కడ ఏమైనా సమగ్రమైన డెవలప్మెంట్ అనేది రోడ్ల, మన లింక్ రోడ్ల వ్యవస్థ అనేది సరిగా లేదు, డ్రైనేజీ సిస్టమ్ బాగలేదు. ఇట్లాంటి సమస్యలు బాగా పబ్లిక్ నుంచి వస్తున్నాయి. రైతులకు విషయంలో కూడా ఏంటంటే కొన్ని సకాలంలో అందని ఎరువులు కానీ ఇలాంటి మాటలు వింటున్నాము. అవన్నీ కూడా మేము ముందుకెళ్ళి చేయాలనే ఉద్దేశంతోనే ఇంకా చాలా ఇప్పుడు యువత విద్యార్థులు కూడా ఈ ప్రభుత్వ పాఠశాలల్లో ఏముందంటే మౌలిక వసతులు లేకపోవడం వల్ల ప్రైవేట్ మా గ్రామాల నుంచి ఎక్కువ ఏమైందంటే ఒక కొన్ని 10 ఏళ్ళ కింద లేనిది ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే ఆల్మోస్ట్ స్టూడెంట్స్ అంతా కూడా పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎంతో కొంత డబ్బులు లేని పరిస్థితులు ఉన్నా కూడా ప్రైవేట్ స్కూళ్ళకు వాళ్ళ పిల్లల్ని పంపిస్తున్నారు. అదైతే మెయిన్గా నేను గమనిస్తున్నా. ఊర్లో ఉదయం లేచినప్పటి నుంచి చూస్తే అన్ని ప్రైవేట్ స్కూల్ బస్సులు తిరుగుతూ ఉంటాయి. మళ్ళీ గవర్నమెంట్ స్కూళ్ళలో పోతుంటే పిల్లలు అసలు లేరు, కరువు అయిపోయారు. ఒక్కొక్క తరగతి గదిలో ఇప్పుడు ఏముంటుందంటే చాలా వరకు పాఠశాలల్లో విద్యార్థులను బట్టే టీచర్లను కేటాయిస్తారు. ప్రభుత్వం అంటే ప్రభుత్వం ద్వారా ఎంఆర్ మన DO గారు కానీ ఇక్కడ మనకు MEO గారు కానీ ప్రాథమిక పాఠశాలకు సంబంధించి ఎట్లా ఉంటుందంటే విద్యా వ్యవస్థ పాఠశాలలో విద్యార్థుల సంఖ్యను బట్టి టీచర్లు ఉంటారు. ఈ విద్యార్థుల సంఖ్య పెరిగే కొద్దీ నాణ్యమైన విద్య అందుతుంది. తద్వారా ఏంటంటే విద్యార్థులు ప్రైవేట్ స్కూల్ని మానేసి గవర్నమెంట్ స్కూల్లో సైడ్ ఆలోచన చేస్తారు. ఇది ఒక నాకు మెయిన్ పాయింట్ తగిలింది. ఏంటంటే చాలా వరకు ఈ గ్రామంలో తిరిగి మేము చెప్పాలి, ఒక సర్పంచ్ నేను గెలిచినట్లయితే ఖచ్చితంగా తల్లిదండ్రులకు నేను కొంత మోటివేట్ చేసి ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళే విధంగా ప్రభుత్వ పాఠశాలకు కావాల్సిన మౌలిక వసతులు కానీ, వాళ్ళకి కావాల్సిన సామాగ్రి కానీ, టీచర్లను రెగ్యులర్గా విజిట్ చేసి కానీ, వాళ్ళు అవసరం అనుకుంటే వాళ్ళ క్లాస్ రూమ్లో కూర్చొని కానీ వాళ్ళ పాఠాలు ఎట్లా చెప్తున్నారని గమనించి విద్యార్థులకు ఇక్కడ ప్రైవేట్ స్కూల్ నుంచి ప్రభుత్వ పాఠశాలకు మళ్ళీ విధంగా ఒక చేయాలని ఒక కాన్సెప్ట్ గట్టిగా ఉంది. ఇంకోటి మా ఊర్లో డ్రైనేజీ వ్యవస్థ కంప్లీట్గా కొలాప్స్ అయిపోయింది. దాన్ని ఖచ్చితంగా నేను సర్పంచ్ అయినట్లయితే మోర్లను మంచి చేయించడం, ఇంకా వీలును బట్టి మా గ్రామ పంచాయతీ నిధులను బట్టి సాధ్యమైనంత వరకు 99% నా పీరియడ్ అయిపోయే లోపల ఈ విలేజ్ని అండర్ గ్రౌండ్ వ్యవస్థ చేస్తాం. ఇప్పుడు ఆన్ the స్పాట్లో చేస్తామంటే ఒక రోజులో అయ్యే పని కాదు కాబట్టి ఇది ఉచిత హామీలు మాయమాటలు చెప్పే ఉద్దేశం నాకు లేదు. జెన్యున్గా మాట్లాడాలని ఒకటి నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇది ఎలక్షన్ ఈరోజు 4 రోజులు అయితే అయిపోతుంది ఎలక్షన్. ఈరోజు మీరు మాట మాట్లాడితే ఎల్లుండి చేయకపోతే అది అయ్యే పని కాదు. ఖచ్చితంగా నేను ఈ 5 ఏళ్ళ పీరియడ్లో 100% అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయాలని ఒక కాన్సెప్ట్ బాగా ఉంది. నేను ఫస్ట్ రోజు డే 1 నుంచి నేను ఎప్పుడైతే నామినేషన్ చేసినో నేను మా విలేజ్ వాట్సాప్ గ్రూప్లలో కూడా ప్రతి విషయం పచ్చదనం, పరిశుభ్రత గురించి కానీ అన్ని విషయాలు గ్రామానికి సమగ్ర అభివృద్ధి గురించి అభివృద్ధి గురించి కానీ చాలా విషయాలు నేను కృషి చేయడం జరిగింది. ఇప్పుడు నేను ఒక ఇంటర్వ్యూ ద్వారా చెప్పాల్సింది ఏంటంటే, మన గ్రామంలో ఈ బళ్ళు, గుళ్ళు, ఎవ్రీథింగ్ అనేది ఖచ్చితంగా సమగ్ర అభివృద్ధి జరగాలి. రోడ్ల వ్యవస్థ, మనం ఇప్పుడు మన మెయిన్ రోడ్ చూసినట్లయితే రోడ్లు బాగున్నాయి, కానీ మొత్తం ఏమైంది, పెద్ద పెద్ద వెహికల్స్ నడవడం వలన, ఇంకో రకంగా సరిగ్గా శుభ్రం చేయలేకపోవడం వల్ల మొత్తం దుమ్ము ధూళి. నడుచుకుంటూ పోతుంటే రోడ్డు మీద కంప్లీట్గా ధూళి దుమ్మే ఉంది. ఈ వ్యవస్థ మార్చాలి. రోడ్ల చుట్టూ పుట్టు చుట్టూ అంటే అన్ని చుట్టుపక్కల చెట్లను నాటాలి. దానికి సరైన పర్యవేక్షణ చేయాలి. గ్రామ పంచాయతీ ద్వారా ఎన్ని పనులు అయితే అన్ని పనులు చేయాలని ఒక ఉద్దేశం నా లోపల బలంగా ఉంది. ఇంకా యువతకైతే కంప్లీట్ నేను చెప్పేది ఏంటంటే, ఎలాంటి యువత ముందుకొచ్చి ఈ గ్రామంలో నిలదీసి కొట్లాడి ప్రశ్నిస్తే పనులు ఖచ్చితంగా అయితే, నేను సర్పంచ్ అయినప్పుడు కూడా నన్ను కూడా ప్రశ్నించాలని కోరుకుంటున్నా. ఏదన్నా ఒక పని విషయంలో ఖచ్చితంగా నన్ను అడిగితే నేను అది చేసే విధంగా నేను ముందుకెళ్తాను. ఇంకా వృద్ధులకు, కొంతమంది వికలాంగులకు కానీ, మన మహిళలకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, ఎవరికైనా కూడా పింఛన్ల వ్యవస్థ బాగాలేదు. కొంతమందికి అందుతున్నాయి, కొంతమంది అందట్లేదు. రకరకాల కారణాలతోన చాలా వరకు పెండింగ్ ఉన్నాయి. మా ఇంట్లో కూడా మా అన్న చనిపోయి 5-6 సంవత్సరాలు అవుతుంది. ఈ రోజు మా వదినకి పింఛన్ లేదు. ఎందుకు జరగట్లేదు అంటే మేము తిరుగుతూ ఉన్నాం కానీ పనులు కావట్లేదు. ఇట్లాంటి మా ఇంట్లో జరిగినట్లు ఇంకో ఇంట్లో చాలా ఇండ్లలో ఉన్నాయి. ఆ సమస్యను నేను ఏందో పరిశీలించి ఖచ్చితంగా అది చేసే విధంగా, అందరికీ అందే విధంగా నేను దగ్గరుండి మరి ఏదో ఉంటే సర్పంచ్, రేపు సర్పంచ్ అయ్యి అక్కడెక్కడో కూర్చొని మనకు సంబంధం లేని అట్లా అట్లా కాకుండా ఒక లీడర్గా, ప్రజానాయకుడిగా ఉండి ప్రతి ఇంట్లో సమస్యను తెలుసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఈ విషయంలో నేను ముందడుగు ఖచ్చితంగా వేస్తాను. ఇది నా కొన్ని విషయాలు. ఇంకా మీరు ఏమన్నా అడిగితే కూడా దాని విషయంలో నేను సమాధానం చెప్పగలను.
నా ప్రజలు ముఖ్యంగా ఇవే తీసుకొస్తున్నారు, డ్రైనేజ్ కానీ ఇట్లాంటివి తీసుకొస్తున్నారు. యువకులకు ఏమన్నా చేయాలనుకుంటున్నారా ముఖ్యంగా?
యువకులకు అంటే ఏ విధంగా అంటే, యువకులు ఆల్రెడీ చదువుకుంటున్న యువత ఉన్నారు ఊర్లో, గ్రామంలో.
క్రీడా ప్రాంగణం ఉందా?
క్రీడా ప్రాంగణం విషయంలో నేను ఒకటి నేనేమనుకుంటే, మా పాత జడ్పీ స్కూలు చాలా రోజుల నుంచి మూతపడి ఉంది, పాడుపడి ఉంది. దాన్ని ఒక బిల్డింగ్, అందులో కొత్తగా బిల్డింగ్ కట్టినారు. మేము కూడా అదే స్కూల్లోనే చదువుకున్నాం, ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నా. నేను 2004 బ్యాచ్కి చెందిన ఎస్ఎస్సి విద్యార్థిని. ఆ తర్వాత నేను ఉన్నత చదువుల వరకు కూడా ఇంటర్, డిగ్రీ, పీజీ ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నా. నేను పీజీ ఎంఎస్డబ్ల్యూ చేసిన, మాస్టర్ ఆఫ్ సోషల్ వర్క్, సమాజ శాస్త్రం చదువుకున్నా. నాకు సమాజం మీద అవగాహన, పూర్తి అవగాహన ఉంది కాబట్టి మీరు అడుగుతున్నారు. ఆ పాఠశాలని అంటే మనకు ఊరికి ఉపయోగపడే విధంగా జడ్పీ జిల్లా పరిషత్లో కలిసి దానికి సంబంధించిన ఏదైనా పేపర్ వర్క్ పెండింగ్లో ఉన్నా, ఏదున్నా కూడా గ్రామ పంచాయతీ నుంచి ఏదైనా అవకాశం ఉండి మాట్లాడి ప్రభుత్వం ద్వారా నిధులు ఇప్పించన్న ఆ పాఠశాలను గ్రామ పంచాయతీ పరిధిలోకి తీసుకొచ్చి, ఎందుకంటే ఇప్పుడు కొత్తగా నిర్మించేదానికంటే ఉన్నదాన్ని మనం ఉపయోగించుకోవాలనేది నా ఉద్దేశము. అందులో లైబ్రరీ వ్యవస్థ ఏర్పడి మిగతా గ్రౌండ్ని ఇండోర్ స్టేడియం మార్చాలని ఒకటి ఉంది. దాని తర్వాత చిన్న స్కూల్, చిన్న మా ప్రైమరీ స్కూల్కి ఆనుకొని చాలా పెద్ద జాగా, ఖాళీ జాగా ఉంది. ఆ జాగాలో అంటే పబ్లిక్ పార్క్ ఏర్పాటు చేయాలని ఒక కల నాకు. అది గ్రామ ప్రజల సహకారంతో, పంచాయతీ సహకారంతో, ప్రభుత్వ సహకారంతో నేను అది చేస్తానని నేను పబ్లిక్ మాట ఇస్తున్నాను. మా పబ్లిక్
అన్న, మీ ప్రజలకి ఇక్కడ హెల్త్ పరంగా ఏమన్నా కార్యక్రమాలు చేయబోతున్నారా?
మా ప్రజలకు వచ్చేసి హెల్త్ పరంగా అంటే మాకు ప్రైమరీ హెల్త్ సెంటర్ ఇక్కడ ఉంది. కాకపోతే ఇక్కడ ఏఎన్ఎం గారు కూడా టైంకి వచ్చే విధంగా, గర్భిణీ స్త్రీలకు సకాలంలో మందులు అందే విధంగా, పిల్లలకి చిన్న పిల్లల టీకాలు సరైన సమయంలో అందే విధంగా, అలాగే ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలకు డాక్టర్ అవైలబిలిటీ అనేది వైద్యుడు సకాలంలో ఇక్కడ లేకపోవడం కూడా మైనస్ ఉంది. అది ప్రభుత్వం ద్వారా ఖచ్చితంగా ఒక డాక్టర్ని, ఖచ్చితంగా ఎంబీబీఎస్ క్వాలిఫికేషన్ ఉన్న డాక్టర్ని మా హెల్త్ సెంటర్లో పెట్టాలనేది మాకు ఒక ఆలోచన ఉంది, ఎప్పటి నుంచో ఉంది. అది చేస్తామని ఒకటి ప్రగాఢంగా నమ్ముతున్నా, ఖచ్చితంగా చేస్తాను కూడా. సర్పంచ్గా అవకాశం ఉంది, ఖచ్చితంగా చేస్తాను. అది
హెల్త్ క్యాంప్
హెల్త్ క్యాంపులు పెట్టాలని కూడా ఉంది. మాకు చాలా హాస్పిటల్స్లో కూడా పరిచయాలు ఉన్నాయి. ఆ పరిచయాల ద్వారా మేము ఖచ్చితంగా హెల్త్ క్యాంపులు పెట్టి పబ్లిక్కి సేవ చేస్తాము, మందులు కూడా అందిస్తాము. ఇంకేదన్నా ఇంకా అంటే ఇప్పుడు ఏదైనా ఎట్లుంటారంటే గ్రామాల్లో మాకు ఈ కొంత ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నాకు మామూలుగా ఉంది, ఏం ప్రాబ్లం కాలేదని అనుకుంటారు. హెల్త్ క్యాంపుల ద్వారా కొన్ని రోగాలు కూడా మనకు ఈ విషయాలు బయటపడతాయి. బ్లడ్ టెస్టులు చేయడం ద్వారాను, ఇంకోటి ఒక డాక్టర్ వచ్చి హెల్త్ క్యాంప్ పెట్టి చూస్తే అది ఖచ్చితంగా రోగం అనేది ఖచ్చితంగా బయటపడుతుంది. లేని వాళ్ళకు, రోగాలు ఏదైనా బారిన పడిన వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళకి ఇంకా ముందుకు వెళ్ళే విధంగా వాళ్ళ ఫ్యామిలీని ఆరోగ్యశ్రీ ద్వారా కానీ ఇంకో ట్రీట్మెంట్ చేయించి ఖచ్చితంగా వాళ్ళకు కూడా మేము సహాయపడతాం. బ్లడ్ క్యాంపులు, హెల్త్ క్యాంపులు అన్నీ కూడా రెగ్యులర్గా నిర్వహిస్తాం. ఇంకోటి ఏంటంటే మా ఊర్లో ఉచిత మంచినీటి విషయం అనేది ఎట్లా ఉందంటే ఒకటి మిషన్ భగీరథ వాటర్ అనేది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. బట్ ఆ వాటర్ ఎంతవరకు ఫిల్టరేషన్ అవుతుంది అనేది ప్రజలు కూడా కొంత చూశారు. కానీ అది ఇంకా మన ఇప్పుడు ప్రభుత్వం మారింది. ఈ ప్రభుత్వం మారినాక మరింత నాసిరకంగా తయారైంది ఈ వాటర్ వ్యవస్థ. ఈ వాటర్ని మాకు ఉన్న మా గ్రామ పంచాయతీ పరిధిలో ఒకటి ప్యూరిఫైడ్ ఫిల్టర్ వాటర్ ఉంది. బట్ అది కొన్ని కారణాల వల్ల, కరెంటు బిల్స్ కానీ ఇంకా ఇతరత్ర కారణాల వల్ల అది ఆగిపోయింది. దాన్ని మేము బాగు చేయించి దానికి ఉన్న పెండింగ్ బిల్స్ ఏమైనా ఉంటే క్లియర్ చేయించి, గ్రామ పంచాయతీ క్లియర్ చేయించి అది కూడా వాడుకలోకి తెచ్చి ప్రజలకి మంచినీటిని కల్పిస్తాము. ఖచ్చితంగా అంటే మాయమాటలతో ప్రతి ఇంటికి అన్ని ఇంటి అని కాకుండా ఖచ్చితంగా అందరికీ అందుబాటులో విధంగా, అందరికీ అందే విధంగా 100% మా కృషి ఉంటుంది.
కార్యక్రమాలు చేయబోతున్నారన్న?
ముఖ్యంగా మా గ్రామంలో మా కాలనీకి అనుకోని, మేము ఎస్సీ కాలనీకి అనుకొని ఉన్న మా ఇంకో కాలనీ ఏంటంటే మాస్టర్ల కాలనీ. వాళ్ళకు వచ్చేసి ఏంటంటే వాళ్ళ సొంతంగా భూములు అంటూ లేవు. గుంట భూమి లేని వాళ్ళే ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. వాళ్ళు హైదరాబాదు మరి కొండాపూర్లో ఇక్కడ ఉన్నారు. మిగతా వాళ్ళు మెజారిటీ పీపుల్ హైదరాబాద్లో కూడా వాళ్ళు సెటిల్ అయి ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి భూములు లేవు. ఆ రోజు నుంచి కూడా కష్టపడుతున్నారు. కానీ వాళ్ళు ఇక్కడ భూములు లేకపోవడం వల్ల వాళ్ళు ఏదైనా పరిస్థితిలో చనిపోయినప్పుడు కూడా వాళ్ళ పెద్దవాళ్ళు ఎవరైనా ముసలోళ్ళు చనిపోయినా కూడా పరిస్థితి ఏముందంటే ఊర్లో వాళ్ళకి పెట్టుకోవడానికి కూడా ఒక స్థలం లేకపోవడం వల్ల ఎంతో ఎంతో ఇబ్బందులకు గురవుతున్నారు. కొన్ని సందర్భాలలో అక్కడ గోర్లగడ్డ అని ఉంటుంది మా విలేజ్లో, ప్రైమరీ స్కూల్ కనుక్కొని వెనకాల, అక్కడ వాళ్ళు కొన్నిసార్లు ఎన్నోసార్లు కొన్ని ఏళ్ళ నుంచి వాళ్ళు పెట్టుకుంటున్నారు. ఇప్పుడున్న పరిస్థితులు కొంతమంది అడ్డుకొని కూడా వాళ్ళని అడ్డుకొని ఇక్కడ మీకు మీ ప్లేస్ కాదు, మీకు సంబంధం లేదు ఇక్కడ అని కూడా అడ్డుకుంటున్నారు.
అలాంటి వాళ్ళకు అని మనం చెప్పేది ఏముండదు. అక్కడ కానీ ఇంకో దగ్గర కొత్తగా ప్లేస్ నల్లరాళ్ళ గుట్ట కానీ ఇంకా కొన్ని ప్లేసులు ఉన్నాయి. ఆ ప్రభుత్వ భూమి ఎక్కడైనా ఉంటే చూసి మొట్టమొదటగా వాళ్ళకు నేను ప్రామిస్ చేస్తున్నాను, మాట ఇస్తున్నాను, వాళ్ళకు ఖచ్చితంగా శ్మశాన వాటిక ఏర్పాటు చేస్తానని. నేను ఖచ్చితంగా సర్పంచ్ గెలిస్తే వాళ్ళకి నేను మొదటగా చేసేది శ్మశాన వాటిక. ఇదైతే 100% చేయాలని కోరిక. ఎందుకంటే ఒక వ్యక్తికి చనిపోయినాక కూడా గౌరవం దొరకకపోతే ఆ చావుకు అనేది కూడా అర్థం ఉండదు, ఆ జనాల కమ్యూనిటీకి విలువ ఉండదు. అది నేను కాపాడుతానని మాట ఇస్తున్నా. ఇంకొకటి అంటే మహిళల భద్రత విషయంలో చాలా స్ట్రాంగ్ నిర్ణయం తీసుకున్నాను. చాలా వరకు గ్రామంలో కొంత ఏదైనా ఆకతాయిలు ఏదన్నా కూడా ఇంకో సందర్భంలో మహిళలకు భద్రత కరువైంది. ఈ విషయంలో కానీ గ్రామంలో ఇంకా మరిన్ని ఏ ఏ సంఘటనలు దుర్సంఘటనలు జరగకుండా, అంటే దుర్ఘటనలు జరగకుండా, దుర్సంఘటనలు జరగకుండా, ఎలాంటి సంఘటనలు జరగకుండా ఏంటంటే సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని గత లాస్ట్ సర్పంచ్ కూడా అనుకున్నారు. అనుకున్న మేర అనుకున్న కూడా కొన్ని నిధుల సమీకరణ తేడా ఏదో లేకపోవడం వల్ల ఆయన చేయలేకపోయి ఉండొచ్చు. ఈరోజు ఈసారి ఖచ్చితంగా మాకు అవకాశం వస్తే ఎలాంటి అవినీతికి పాల్పడకుండా ఈ గ్రామంలో అవసరం అనుకుంటే మా ప్రభుత్వ ఎంప్లాయీస్ కానీ, గ్రామ ప్రజల సహకారంతో కానీ, పంచాయతీ నిధులతో కానీ ఖచ్చితంగా సీసీ కెమెరాల ఏర్పాటు, ప్రతి కూడలిలో సీసీ కెమెరా ఏర్పాటు చేసి దాన్ని అనుసంధానం చేసి గ్రామ పంచాయతీకి లింక్ పెట్టి పోలీస్ వ్యవస్థ వాళ్ళకు కూడా ఈ మానిటరింగ్ చేసే విధంగా మేము ఏర్పాటు చేస్తాం సీసీ కెమెరాని. ఇది మాకు బాగా బలమైనది. ఇంకా కమ్యూనిటీ భవనాలు ప్రతి అంటే ఏమంటారు ఒక బీసీ అని కాదు, ప్రతి ఒక్కరికి కూడా బీసీ ఓసీ ఎవరికైనా కమ్యూనిటీ భవనాలు చాలా ఇంపార్టెంట్. ఇంకా ఓసీలో కానీ బీసీలో కానీ ఏంటంటే కన్వెన్షన్ హాల్స్ కూడా అడుగుతున్నారు. కన్వెన్షన్ అంటే ఏదైనా ప్రభుత్వ జాగా ఉంటే చూయించి ఏమన్నా గ్రామ పంచాయతీ నుంచి ఏదైనా సహకారం అందించి వాళ్ళకు కూడా కన్వెన్షన్ హాల్స్ ఏర్పాటు చేసే ఉద్దేశం కూడా మాకు ఉంది. ఇంకా అక్కడ ఉన్న ప్రైమరీ స్కూల్కి అనుకుని ఉన్న జాగాలో పబ్లిక్ పార్క్ ఏర్పాటు చేస్తామని ఇంతకు ముందు కూడా మీకు చెప్పాను. అది ఒక ఆలోచన ఉంది. ప్రతి ఒక్కరికి సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా నేను ముందుకు వచ్చాను. చదువుకున్న వ్యక్తిగా, ఉన్నత చదువు చదివిన వ్యక్తిగా నాకు ఒక అవకాశం మీ గ్రామ ప్రజల అందరికీ నమస్కారం చెప్పి చెప్తున్నాను. ధన్యవాదాలు అందరికీ. మీరు ఇదొక అవకాశం నాకు కల్పించండి. ప్రతి ఒక్కరికి అన్ని విధాలుగా ఒక ఆధార్ కార్డు చిన్న మిస్టేక్ కాడ నుంచి మొదలుకుంటే మీ ల్యాండ్ పాస్బుక్లో ఏదైనా కరెక్షన్స్ ఉన్నా, ఇంకా పింఛన్ల ప్రాబ్లం ఉన్నా ప్రతి ఒక్కరికి సహాయపడతాను. మీరు వచ్చి ఒక మాట అంటే నేను అన్ని పేపర్ వర్క్ తెలిసిన వ్యక్తిని, పరిపాలన తెలిసిన వ్యక్తిని, అడ్మినిస్ట్రేషన్ కలెక్టర్ వరకు కానీ లాస్ట్ సెక్రటరీ వరకు పోయి నేను చేసుకొచ్చే తెలివి నాకుంది. మాకు ఒక అవకాశం ఇస్తే ఖచ్చితంగా కొండాపూర్ని అన్ని విధాలుగా ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలనే ఆలోచన కూడా నాకుంది. నాకు ఒక అవకాశం ఇస్తారని కొండాపూర్ ప్రజలందరికీ వినమ్రంగా నమస్కరిస్తున్నాను.